హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అభిరామ్. ఈరోజు మేము షిరిడిలో ఉన్నాము. నా పుట్టినరోజు సందర్భంగా కొంతమందికి టిఫిన్ సెక్షన్ మరియు లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను.
अन्यथा शरणं नास्ति त्वमेव शरणं मम। तस्मात् कारुण्यभावेन रक्ष रक्ष हरे हरे। हरे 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 हरे।
సో అందరికీ నమస్తే, ఓం సాయిరామ్. మనం షిరిడికి చాలామంది సాయిబాబా స్వామిని దర్శించుకోవడానికి చాలామంది వస్తుంటారు. వచ్చిన తర్వాత ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి ఏంటనేది చాలా ఇబ్బంది పడుతుంటారు చాలామంది, ఎట్లా ఏంటనేది. సో షిరిడీలో మన సాయిబాబా టెంపుల్కి దగ్గరలోనే శ్రీ దత్త సాయి భరద్వాజ ఆశ్రమం అని ఒక ట్రస్ట్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ ఆ యొక్క ట్రస్ట్ని సంప్రదించండి. ఇక్కడ బిల్డింగ్ ఉంది, తక్కువ ధరలకే వాళ్ళు అపార్ట్మెంట్లో రూమ్స్ కూడా ఇస్తున్నారు. అలాగే nithya annadanam అంటే, nithya annadanam అంటే ఉచితంగా డబ్బులు తీసుకుని అన్నదానం చేసేది కాదు, ఉచితంగా అన్నదాన కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి ఫెసిలిటీస్ అయితే నేను ఎక్కడ చూడలే, ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగినాము. కానీ నిజంగా మరి శ్రీ దత్తసాయి భరద్వాజ ఆశ్రమం అనేది మా సిస్టర్ అయినటువంటి నటకుమారి గారు జబర్దస్త్లో చేస్తారు కదా, సో వారు ఇచ్చినటువంటి సమాచారం మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ సంతోష్ గారు ఉన్నారు ఇక్కడ ఇన్ఛార్జ్. ఆయన మాకు మంచి ఫెసిలిటీస్ అందించారు. చాలా చాలా ధన్యవాదాలు. ఎవరైనా భక్తులు ఒకవేళ షిరిడికి వచ్చినప్పుడు శ్రీ దత్తసాయి భరద్వాజ ఆశ్రమం సందర్శించండి. మీకు మంచి ధరలకే రూమ్స్ తక్కువ రేట్లో మంచిగా నీట్గా రూమ్స్ ఉన్నటువంటి రూమ్స్ను కూడా అందిస్తున్నారు. కాబట్టి సో మీరు షిరిడికి వచ్చినప్పుడు ఒకసారి శ్రీ దత్తసాయి భరద్వాజ ఆశ్రమాన్ని సంప్రదిస్తారని తెలియజేసుకుంటున్నాను. Thank you. ఇంత మంచి క్వాలిటీ ఫుడ్, న్యాచురల్ ఫుడ్, హోటళ్ళల్లో అక్కడిక్కడ తినడం కన్నా మన అమ్మ వాళ్ళ చేతి వంట తినడం చాలా మేలు.
खण्ड विखण्डित रुण्ड वितुण्डित शुण्ड गजाधिपते रिपुगजगण्ड विदारण चण्ड पराक्रम शुण्ड मृगाधिपते निज भुज दण्ड निपातित खण्ड विपातित मुण्ड पटाधिपते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।